Hi friends, welcome to at the rate Sweety Sahasra vlogs. ఈరోజు మనం గుమగుమలాడే ఆంధ్ర స్టైల్ prawns curry ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ prawns curry sea food ఇష్టపడే వాళ్ళు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కావాల్సినవి ప్రాన్స్, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, జీడిపప్పు. ఇవైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ముందుగా స్టవ్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. వేడెక్కాక టమాటాలు అయితే వేసుకోవాలి. తర్వాత కొన్ని ఆనియన్స్, తర్వాత జీడిపప్పు అయితే వేసుకోవాలి. ఈ మూడింటిని మగ్గబెట్టుకోవాలి. అప్పుడే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వస్తుంది. మూత పెడితే వెంటనే మగ్గిపోతాయి. చూసారా, టమాటాలు చాలా బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గపెట్టడం వల్ల కర్రీ అనేది పచ్చి స్మెల్ రాకుండా ఉంటుంది. మనకైతే అన్నీ మగ్గిపోయాయి. స్టవ్ వేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఈ కన్సిస్టెన్సీని మిక్సీకి అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇట్లా పేస్ట్ లాగా అయితే వస్తుంది. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. వేడెక్కాక కొన్ని చెక్క, లవంగాలు, యాలకులు అయితే వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోండి. ఇవి వేస్తే కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ బాగా రెడ్ రెడ్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోండి. కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. మూత పెట్టండి. మూత పెడితే ఆనియన్స్ అయితే చాలా త్వరగా మగ్గిపోతాయి.
తర్వాత కొంచెం అల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి, లేకపోతే కర్రీ అంత టేస్టీగా ఉండదు. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా, ఆనియన్స్, జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకోవాలి. మొత్తం కలిదిప్పాలి. అడుగంటుతూ ఉంటుంది, అడుగంటకుండా కలితిప్పుతూ ఉండాలి. అడుగంటితే మళ్ళీ కర్రీ ఫ్లేవర్ అనేది పోతుంది, అంత టేస్టీగా ఉండదు. తిప్పుతూనే ఉండాలి. కావాలంటే కొన్ని వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని కలిదిప్పండి. చూసారా, మనకు ఆయిల్ అయితే పైకి తేలాడుతుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా వచ్చింది. తర్వాత మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. మనం ఏదైనా కర్రీస్ చేసేటప్పుడు ఉప్పు కారం మెయిన్ అండి. అవి లేకపోతే ఆ కర్రీస్ అంత టేస్టీగా ఉండదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. వీటన్నిటిని మొత్తం కలిదిప్పాలి. తర్వాత మనం ప్రాన్స్ వేసుకోవాలి. మాకు ఇక్కడ ఫ్రోజన్ ప్రాన్స్ అయితే దొరుకుతాయి యూకేలో. మనకి ఇండియాలో ఫ్రెష్ ప్రాన్స్ దొరుకుతాయి కాబట్టి అవి చాలా మంచి టేస్ట్ వస్తుంది. వాటర్ అయితే ఏం యాడ్ చేయకండి. మనం మనకి ప్రాన్స్లోనే కొన్ని వాటర్ అయితే వస్తాయి, అవే సరిపోతాయి. ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకండి. ఈ మసాలా అన్నిటినీ ప్రాన్స్ ముక్కలకి పట్టేలా కలిదిప్పుకోవాలి. అప్పుడే ప్రాన్స్ ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. ఈ prawns curry sea food ఇష్టపడే వాళ్ళు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. నాకైతే ఉప్పు కారం సరిపోలేదు, అందుకే కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే యాడ్ చేశాను. చూసారా, కర్రీలోంచి ఆయిల్ అయితే పైకి తేలాడుతుంది. అంటే కర్రీ దాదాపుగా ప్రిపేర్ అయిపోయినట్లే. ఒక టూ మినిట్స్ అయితే మళ్ళీ స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసుకోండి. అంతే, మనకి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ కలిదిప్పుకోండి. ఒకసారి ప్రాసెస్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే, కర్రీ ఇంకా మిక్సింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. అంతే, మన స్వీటీ సహస్ర వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.